సంబంధిత ఫైలు రప్పించండి. మిస్టర్, ఒక గ్లాసు మంచినీరు ఇస్తావా?
మన ప్రాణం కంటే ఆత్మగౌరవానికే విలువివ్వాలి. మనల్ని మట్టిలో అణగదొక్కాలని చూస్తున్న రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యపు ఉక్కు గోడల్ని తుక్కు తుక్కు చేయడానికి మన జాతి యావత్తు కొదమ సింహాల్లా గర్జించి ఏకతాటిగా కదలాలి. మనకున్న చేతికి చిన్న పెద్ద వేళ్లు లేవా? అంత మాత్రం చేత ఏకంగా చేతినే తీసేద్దామా? చెప్పండి Ambedkar.
ఒక వేలుకు గాయమైనప్పుడు మొత్తం మనిషే విలవిల్లాడిపోతాడు. మీరు క్షేమంగా ఉండాలి, మీ నాయకులు క్షేమంగా ఉండాలి, సకల సౌఖ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరు తులతూగుతూ ఉండాలి. నా జాతి మాత్రం నిష్ట దరిద్రాలతో నికృష్టులుగానే ఉండిపోవాలి. వాళ్ళు కడుపు నిండా తిండికి నోచుకోకూడదు, గౌరవంగా బ్రతకడానికి అర్హత సంపాదించుకోకూడదు. నేను నా జాతి కోసం ఉద్యమాలు చేయకూడదు. ఇదేనా ఇదేనా మీరు ఆశిస్తున్న జస్టిఫికేషన్ మిస్టర్ మదన్ మోహన్ మాలవీయ గారు?
దేశ దేశాల ప్రతినిధులందరికీ welcome, స్వాగతం. ముఖ్యంగా ఇండియా నుండి విచ్చేసిన mister Gandhiji, doctor B R Ambedkar వారి వారి పరిస్థితులను, ఇండియాలోని స్థితిగతులను విశదపరచవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముందుగా మిస్టర్ గాంధీజీ.
అధ్యక్ష, భారతదేశంలోని అన్ని వర్గాలకు, పార్టీలకు, సంస్థానాధిపతులకు ప్రతినిధిని నేనే కాబట్టి నా మాటే నా దేశం మాటగా పరిగణించాలని నా సూచన.
మిస్టర్ Ambedkar.
అధ్యక్ష, ఈ దేశ ప్రతినిధులను నామినేషన్ ద్వారా కాకుండా ఎన్నికల ద్వారా జరగాలి. That's all అధ్యక్ష.
ఈ సమావేశానికి ఇంతమంది రావటం శుద్ధ దండగా అధ్యక్ష.
మా దేశంలో జరుగుతున్న దాష్టీకాన్ని వారు గమనించలేదా అధ్యక్ష?
అధ్యక్ష, ఇక్కడున్న ప్రతినిధులంతా భారతదేశం ఎన్నుకున్న వారేం కాదు, బ్రిటిష్ జైళ్లకు పంపించిన సంగతి గాంధీజీ వరకు చేరలేదా?
ఆలయ ప్రవేశానికి ప్రవేశించిన నామినేట్ చేసిన వారు మాత్రమే అని గుర్తు చేస్తున్నాను.
చెప్పమనండి అధ్యక్ష.
ఇక్కడ ఎవరో ఏదో చెబితే విని తలపడానికి మేము రాలేదు.
వైద్యులుగా మాకు రావాల్సిన ఆనందం ఇంకేముంటుంది చెప్పండి డాక్టర్.
ఎంతైనా ఉన్నత కుటుంబంలో వచ్చిన మిమ్మల్ని నా వాదనతో సరిపెట్టగలరా?
Thank you doctor.
కరెక్టే డాక్టర్.